టాపిక్ సైనసైటిస్, తర్వాత గురక. అసలు సైనసైటిస్ అనేది ఎందుకు వస్తుంది, ఏ వయసు వారికి వస్తుంది, అసలు లక్షణాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా? అండ్ ఆయుర్వేదంలో సైనసైటిస్ని ఎలా వివరిస్తారు?
రైట్, ఇవన్నీ తెలుసుకోవడానికి ముందుగా అసలు సైనస్ అనేవి ఏంటి, దాని ఆకృతి ఏంటి, అది ఎక్కడ మనకి ఎందుకు ఇబ్బంది కలిగిస్తుంది, సైనసైటిస్ ఎందుకుగా రూపుదిద్దుకునే అవకాశం ఉంది, అవి తెలుసుకుందాం.
ఓకే.
సో తలలో మనకు ఈ సైనస్ అనేది ఇక్కడ ఎపి ఇక్కడ ఏమంటారు స్పినాయిడ్ కానివ్వండి, ఇట్లా మనకు కొన్ని ఎయిర్ క్యావిటీస్ ఉంటాయి.
ఓకే.
ఈ ఎయిర్ క్యావిటీస్ ఏమని చేస్తాయి అంటే మన తల అంతా కూడా సాలిడ్ స్కల్ అంటే పుర్రె ఉంటుంది కదా, అదంతా సాలిడ్గా ఉంటే చాలా ఎక్కువ బరువు ఉంటుంది కాబట్టి ఆ బరువుని కొంచెం తేలిక చేయటం కోసమని స్కల్ బోన్స్లో కొన్ని ఎయిర్ పాకెట్స్ లాంటివి ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే, అవి ఎయిర్తో ఫిల్ అయి ఉంటాయా? జనరల్ ఓకే
ఎయిర్తో ఫిల్ అయి ఉంటాయి. సో ఇక్కడ ఫ్రాంటల్లో ఉండే అంటే కనుబొమ్మల పైన ఉండేది ఫ్రాంటల్ సైనస్ అని, స్పినాయిడ్ సైనస్ అంటే కంటి పాపకి పైన ఉండేదాన్ని, అదే కొంచెం కంటి పాపకి కింద ఉండేది ఎథమాయిడల్ సైనస్ అని, అదేవిధంగా ముక్కు పక్కన ఉండేదానికి మ్యాక్సిలరీ సైనస్ అని, ఇట్లా పెయిర్స్గా రెండు పక్కల రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు ఉంటాయి అన్నమాట.
ఓకే, అంటే ఐబ్రో కింద. ఓకే.
ఈ పెయిర్స్ ఏం చేస్తాయి అంటే మన స్కల్ వెయిట్కి కొంచెం తేలిక చేయటం కోసం గాలి గదుల్లాగా ఉంటాయి. అంతేకాకుండా మనం మాట్లాడేటప్పుడు రిజోనేటింగ్ సౌండ్ క్రియేట్ చేసి ఎదుటి వాళ్ళకి ఆ మాట స్పష్టంగా అర్థమయ్యేలాగా క్లియర్ వాయిస్ని బయటికి వచ్చేలాగా చేస్తాయి.
ఓకే.
అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, మనం శ్వాస తీసుకునేటప్పుడు ఆ ఎయిర్లో ఉండేటువంటి ఏదన్నా ఆ డస్ట్ పార్టికల్స్ కానీ ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా అవి కొంచెం ఫిల్టర్ చేయడానికి వీలుగా అవి ప్రయత్నం చేస్తూ ఉంటాయి.
ఓకే.
కానీ కొన్ని కారణాల వల్ల లోపల ఉండేటువంటి మ్యూకస్ లేయర్ ఏదన్నా ఇన్ఫెక్షన్ గురవటం, లేదంటే కొన్ని సందర్భాల్లో చూడండి జలుబు చేస్తుంది, అంటే చల్ల వాతావరణం వల్ల కానివ్వండి, లేదంటే కొంచెము చల్లటి పదార్థాలు తిన్నా కానివ్వండి, కొంతమంది చెప్తారు Elergy, డస్ట్ Elergy ఉందండి, పొల్యూషన్లో ఎక్కువ బయట వాతావరణంలో తిరిగి వచ్చిన, లేదంటే చల్లనీళ్ళతో స్నానం చేసినా, ఆ జుట్టు ఆరపెట్టుకోకపోయినా, ఇట్లాంటి రకరకాల కారణాల వల్ల సాధారణమైన ఎలర్జెటిక్ రైనైటిస్ అంటాం కదా, జలుబు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ జలుబు రావటం వల్ల ఏం చేస్తుంది, ఇక్కడ ఉండేటువంటి ఈ సైనస్ క్యావిటీస్కి అక్కడ ఒక మార్గం open to the nasal nares, ముక్కు రంధ్రాల్లోకి ఓపెన్ అయి ఉంటాయి.
ఓకే.
ఎట్లా అయితే మన కంటిలో ఏదైనా మన వాటర్ వచ్చినప్పుడు, ఇక దీర్ఘంగా ఏదైనా చూసినా వాటర్ వచ్చినప్పుడు కంటిలో నుంచి బయటికి ఎలా అయితే వస్తాయో అదేవిధంగా డస్ట్ పార్టికల్స్ కానీ ఏమైనా ఉన్నా కూడా అవి మలినాలు అనేటివి కూడా బయటికి నెట్టి వేస్తూ ఉంటాయి. సో జలుబు కానివ్వండి ఇట్లాంటి ఏదన్నా చేసినప్పుడు అక్కడ ఈ సైనస్ల వల్ల బాగా గట్టిగా చీదటం కానివ్వండి, ఇట్లా రకరకాల యాక్టివిటీస్ ద్వారా అక్కడ సన్నగా ఓపెనింగ్ ఉండేటువంటి ఆ ముఖద్వారం అంటాం కదా, ఆ ముఖద్వారం బ్లాక్ అవటం, లేదా ఆ ముఖద్వారంలో వీళ్ళు గట్టిగా చీదటం వల్ల, ఫోర్స్ఫుల్గా రెండు నేసల్ క్యావిటీస్లో నుంచి ఒకేసారి చీదటం వల్ల అవి బ్లాక్ అవటం, లేదా ఆ మ్యూకస్ అనేది లోపలికి ఈ ఏమంటారు మన ఈ క్యావిటీస్ లోపలికి చేరటం, వేరే ఇతరితర కారణాల వల్ల కూడా ఈ మ్యూకస్ లైనింగ్ అనేది డ్యామేజ్ అవ్వటం, ఇట్లా రకరకాల కారణాల వల్ల సైనస్లో ఈ క్యావిటీస్లో కొంత మ్యూకస్ చేరటం, అది ఇన్ఫెక్షన్ గురవటం, అక్కడ ఏమంటే ఇన్ఫ్లమేషన్ వస్తుంది, వాపు రావటం, తద్వారా ఏంటంటే అందులో ఉన్నటువంటి మ్యూకస్ కానివ్వండి, డస్ట్ పార్టికల్స్ కానివ్వండి బయటికి వెళ్ళడానికి ముఖద్వారం క్లోజ్ అయిపోద్ది.
ఓకే. ఓకే. ఓకే.
క్లోజ్ అయిపోయిన కారణంగా క్రమంగా అందులో ఉన్న ఈ మ్యూకస్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఏదైనా సరే అది లోపలే ఉండిపోతుంది, స్టోర్ అయిపోతుంది.
అక్కడే స్టోర్ అయిపోతుంది. ఓకే.
దానివల్ల ఏంటంటే అది ఫారెన్ బాడీ కాబట్టి బాడీ అది బయటకు నెట్టి వేయడానికి అనేక రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటుంది, కానీ అది బయటికి వెళ్ళేదానికి మార్గం ఉండదు. సో ఇక లక్షణాలన్నీ మొదలవుతాయి.
ఓకే.
సో లోపల ఆ క్యావిటీలో అది సరిపడంత స్పేస్ లేకపోవటం, ప్రెషర్ క్రియేట్ అవ్వటము, ఒత్తిడికి లక్షణాలు తలనొప్పి రావటం కానివ్వండి, కళ్ళలోంచి నీళ్లు రావటం కానివ్వండి, ఇలాంటి రకరకాల ఇబ్బందికరమైన అసలు చాలామంది భరించలేనటువంటి లక్షణాలు వస్తాయి.
ఓకే. ఓకే.
అవి కూడా తెలుసుకుందాం. సో అట్లాంటి లక్షణాలన్నీ వచ్చినప్పుడు ఏంటంటే వీళ్ళు సైనస్ క్యావిటీస్లో నెమ్ము చేరింది కాబట్టి అది సైనస్ ఐటిస్.
తప్పకుండా.
ఐటిస్ అంటే ఇన్ఫెక్షన్ కానీ ఇన్ఫ్లమేషన్ కానీ.
ఓకే.
వాళ్ళకి ఏంటంటే మాట్లాడుతున్నా గొంతు కాస్త మీరు వాయిస్లో కూడా స్పష్టత ఉండదు. కాస్త జలుబు చేసినప్పుడు ఎలా అయితే హెవీ వాయిస్ ఉంటుందో, రెజోనేటింగ్, నేసల్ రెజోనేటింగ్ అంటాం.
ఓకే.
సో అలా ముక్కుతో మాట్లాడుతున్నట్టు కానివ్వండి, బాగా ముక్కు దిబ్బడ పట్టేసినప్పుడు ఎలా అయితే ఉంటుందో అలాంటి వాయిస్ ఉండటము అది ఈజీగా మనం తెలుసుకోవచ్చు.
ఓకే.